ఏదేది స్వామి పెద్దంగా చెప్పు స్వామి, ఇనిపి.
వైసీపీ నాయకులు విసిరే ఛాలెంజ్ మీరు స్వీకరిస్తారా?
వైసీపీ నాయకులు విసిరిన ఛాలెంజ్ ఎవరు? మా బుడ్డోడు ప్రెస్ మీట్ పెట్టాడా ఏందా?
రేపు 15వ తేదీ అందరినీ తీసుకెళ్ళి చూసొస్తాం.
అవును, ఎవరు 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 విసిరారమ్మా అది?
ఆదిశేషయ్య.
మా శేషయ్య. ఏ సావా శేషయ్య. ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తే నాకేం గుర్తొస్తుంది తెలుసా? ఆ మగధీర సినిమాలో శ్రీహరి వస్తాడు, టక్కని శ్రీహరి కోపంగానే శైతాన్కి ఫౌజియో అంటాడు. టక్కని నలుగురు వచ్చేస్తారు శైతాన్కి ఫౌజియో. ఈయన ఒక కాగితం ఇస్తాడు వాళ్ళకి, ఏ బాబా ఆడ పోయేసి చదువుతారు. వాటిలో నేను ఒకటి అడుగుతున్నానే మా బుడ్డారెడ్డినా దళారీనా, నా డ్రైవర్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టా, ఏ కాకాని నువ్వు కాణిపాకంకి వస్తావా అంటే వచ్చేస్తాడా? వస్తాడా? మా పరిస్థితి కూడా అదే. ఎవరు శేషయ్య ఇల్లు ఇల్లు పెట్టేది? కాకాని గోవర్ధన్ రెడ్డి ఎల్ఐఎస్ దళారి బుడ్డారెడ్డి ఛాలెంజ్ విసురుతావా? ప్రెస్ మీట్ పెట్టి ఇస్తారా? పంచాయత్ ఆనం బ్లడ్ ఇక్కడ వెనకడి అడుగేసే ప్రసక్తే లేదు. నేను ఒకటే అంటున్నా, నువ్వు నిజాయితీ నిరూపించుకుంటావా? ప్రెస్ మీట్ పెట్టి పిలువు. నీ సైతానికి ఫౌజియా చేత ప్రెస్ మీట్లు పెడితే సమాధానం చెప్పాల్సింది మాకు అవసరం లే. మీ ఇంట్లో లంగాలు ఉతికించుకో కావాలంటే, మేమేం వాళ్ళకి సమాధానం చెప్పేది? నాన్సెన్స్. ఇంకేం చెప్పారు సామె?
అంతే స్వామి.
చెప్పండి. ఇంకేమన్నా అన్నాడా? నేను not sure what is spoke. శేషాయికి అయితే సమాధానం చెప్పను, శేషాయికి సమాధానం చెప్పను.